యవనస్తులు కూడా ప్రార్థన చేశారు, స్తుతులు చెల్లించారు. మేము ఎన్నో ప్రయత్నాలు చేశాం. గవర్నమెంట్ ద్వారా ఫండ్ శాంక్షన్ చేయించుకొని కట్టుకుందామని. శాంక్షన్ అయింది ఫండ్ చంద్రబాబు ప్రభుత్వంలో శాంక్షన్ అయింది, జగన్ రాకముందు. ఈ చర్చికి ఇరవై లక్షలు, వెలగాలమ్మ చర్చి పై పై ఆఫీస్ వెలగాలమ్మ చర్చికి తొమ్మిది లక్షలు, మొత్తం ఇరవై తొమ్మిది లక్షలు శాంక్షన్ అయిపోయింది. అంతా పనులు అయిపోయినాయి, తిరుగుతూ ఉన్నాము. ఏమంటారు లాస్ట్ గారు కూడా అయిపోయింది. టెండర్ టెండర్ పార్ట్నర్స్ అవన్నీ అన్నీ అయిపోవచ్చినాయి. అయిపోవచ్చేటప్పటికి ఈయన వాళ్ళు శాంక్షన్ చేసేస్తారు. ఆ జిల్లా పరిషత్ కూడా ఆ ఆఫీస్ ఆ పని వాళ్ళు కూడా ఓకే అయిపోయినారు. ఓకే అయిపోయి శాంక్షన్ చేయబోతారు, ఇక వారం రోజులకి పడతారు టైం అనుకునేటప్పటికీ ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. అది జరిగింది. ఎలక్షన్ కోడ్ వచ్చేసి ఇక నా రిలీజ్ రిలీజ్ అయిపోతున్నటువంటి ఆ ఫండ్ అంతా కూడా ఆగిపోయింది. ఎలక్షన్ కోడ్ వచ్చింది, తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చింది. అవేం లేవు ఇక ఆ కాగితాలన్నింటినీ మూతపడేసేసారు. దానికోసం ఎంతో ప్రయాసపడ్డారు. తిరిగాం. మా తమ్ముడు హైదరాబాద్ కూడా వెళ్ళాడు, అవకాశం ఉన్నప్పుడు హైదరాబాద్లో ఉండింది అప్పుడు సచివాలయం, అంతేనా, మైనారిటీ ఆఫీస్ అప్పుడు హైదరాబాద్లో ఉండింది. హైదరాబాద్ తిరిగారు. హైదరాబాద్ నుంచి మళ్ళీ విజయవాడకు మార్చారు. ఎడకి ఎడకి తిరిగారు. దానికోసమే ఇంచుమించు రెండు లక్షలు నాకు ఖర్చు పెట్టారు. మా తమ్ముడు వాళ్ళు ఖర్చు పెట్టారు. అట్లాగే తిరిగి వాళ్ళందరికీ అదే అది ఇచ్చుకుంటా చేసేసారు. దేవుని ఉద్దేశంలో లేదు, దేవుని సంకల్పంలో లేదు కనుక అది అలా ఆగిపోయింది. ఏ కూర్చోరా, కూర్చుంటే కనుక ఈ రీతిగా దేవుని చిత్తంలో, దేవుని ఏర్పాటులో మనం మనకు దేవుడు సహాయం చేయబోతున్నాడు అన్న ఉద్దేశం మనకు తర్వాత అర్థమైంది, తర్వాత తెలిసింది. అది అది అట్లా పోగా రాజకీయ నాయకులు కూడా కొంత ఫండ్స్ ఇస్తానని చెప్పారు. తెప్పించుకున్నారు వాళ్ళ దగ్గరికి. మనల్ని మనం కూడా వెళ్ళాం. మూడు లక్షలు ఇస్తామని అన్నారు. మేము స్లాబ్ అయిపోతున్నా కమ్మి తీసేయమని చెప్పేసాను. తీసేస్తామన్నారు. ఎస్టిమేషన్ వేశారు వాళ్ళు. ఎస్టిమేషన్ ఆ కమ్మికి ఎంత అవుతుంది అంటే రెండు లక్షల తొంభై ఐదు వేలు అవుతుంది అని వాళ్ళు చెప్పారు.
అది మేము తీసేసేస్తాం, మూడు లక్షలు ఇస్తానన్నాం కదా, మేము తీసిస్తాం. సెంటింగ్ కొట్టి చేసేసాం. గెల్ల కూడా తెచ్చేసి సెంటరింగ్ కొట్టి చేసిన తర్వాత తీరా ఇక కమ్మి తీసేపోయే సమయంలో వాళ్ళు మేము ఇప్పుడు తీసేయలేమన్నారు. మీరు చెప్పడం ఎందుకురా అని చెప్పి అందుకని అది అయిపోయింది. తర్వాత ప్రార్థన చేశాం. దేవుని కృపది, దేవుని చిత్తం, దేవుని ఏర్పాటు, అన్నిటితో ప్రార్థన చేశాం. బాబురావు మాట బాబురావు నతనే చెప్పాడు. పునాది వేసిన తర్వాత డబ్బులేమి లేవు, అయిపోయినాయి. పిల్లర్స్ పైకి లేచినాయి, మట్టి దోలేము, మట్టి కూడా లెవెల్ చేయలేదు, గతులు గతులుగా ఉన్నాయి. యవనస్తులు, ఒక యవనస్తుడు అన్నాడు, అలా లేవురా అని అంటే ప్రతి యవనస్తుని సహోదరులు అందరినీ పిలుచుకుని వెళ్ళి ప్రతి పిల్లల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయమని చెప్పండి అని అని చెప్పి ఒక యవనస్తుడు ఆత్మీయంగా ఉన్నాడు. ఆ అబ్బాయి ఇప్పుడు ఆత్మీయంగా లేడు. ఆ అబ్బాయి అన్నాడు, పేరు చెప్పను. తర్వాత ఆ సహోదరులకు చెప్పాను, ప్రార్థన చేయండి ఆయన అని అని మట్టి దోరేసి, మట్టి కూడా సదరంగా లేదు, ఆయన నిద్రపట్ల. అలాగే వచ్చి ప్రతి పిల్లల దగ్గర మోకాళ్ళు వచ్చి ఆ యొక్క దుక్కి గడ్డలు అలా ప్రార్థన చేశాడు. కన్నీటితో ప్రార్థన చేశాడు. దేవుడు అక్కడి నుంచి మళ్ళా పైకి లేపాడు. నేల పోసుకునే విషయంలో కూడా దేవుడు సాయం చేశాడు. చాలా ఆశ్చర్యకరంగా అద్భుతంగా జరిగింది. బాబురావు అన్నాడు, మా నాన్నతో అన్నాడంట, నాతో కూడా అన్నాడు. బాబురావు మర్చిపోయాడేమో, ఎందుకన్నా ఇంత చర్చ, ఇంత ఇంత పని ఏడ చేస్తావు ఏంది అని అన్నాడు నాతో. అనగానే నాకు గుండెల్లో బాధేసింది, ఏంది ఇట్లా అంటున్నాడు బాబురావు అని బాధేసి ప్రార్థన చేసుకుంటా రాత్రి వేళ, దేవా మా సహోదరుడు కూడా ఇలా అంటా ఉన్నాడే ఏందేనని బైబిల్ చూస్తుంటే బైబిల్లో ఒక వచనం దొరికింది నాకు. ఇరవై ఆరవ కీర్తన మొదటి వచనం చదవండి. మొదటి వచనం, ఇరవై ఆరవ కీర్తన మొదటి వచనం.
యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము.
యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుతున్నాను, నాకు తీర్పు తీర్చుము,
ఏమీ సందేహపడక పడకుండా
ఏమీ సందేహపడక పడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను.
పడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను.
ఆ మాట నా హృదయాన్ని మళ్ళా దేవుడు కట్టినట్టుగా బలపరిచాడు. ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నమ్మిక ఉంచు, నేనున్నాను నీకు, నా యందు నమ్మిక ఉంచుతానన్నాడు. ఆ మాటతో బలం వచ్చింది నాకు. మళ్ళా దేవుడు తన కార్యాన్ని చేయబోతున్నాడు కనుక విశ్వాసమే మనం కూడా దేవుని ఎరిగిన వాళ్ళని. కానీ కొన్ని సందర్భాల్లో అలాంటి బలహీనమైనటువంటి పరిస్థితులు మాకు వస్తాయి. కానీ దేవుడు ఆ వాక్యం చేత నాకు మళ్ళీ బలపరిచి ప్రార్థన చేసి దేవుడు చేయబోతున్నాడు అన్న గొప్ప నమ్మకాన్ని కలిగించాడు. అలా పిల్లరా, నేను ఒక్కడే కాదు ప్రార్థన చేసింది, సంఘంలో ఉన్న వాళ్ళందరూ కూడా అలాగ ప్రార్థన చేశారు. సహోదరులు చేశారు, సహోదరులు చేశారు, కన్నీటితో ప్రార్థన చేశారు. చాలా కాలం మందిరం విప్పక ముందు ప్రార్థన చేశాము, మందిరం విప్పిన తర్వాత ప్రార్థన చేశాము, కట్టుబడి జరిగేటట్లు ప్రార్థన చేస్తానే ఉన్నాము. దేవుడు ఆశ్చర్యకరంగా గొప్ప కార్యం చేశాడు. దేవునికి స్తోత్రం చెల్లించాలి. నేను ఒకసారి లెక్క చెప్పాను. లెక్క చెప్పి మన స్థానిక సంఘంలో ఉన్న వాళ్ళ పేర్లన్నీ చదివాను. నేను స్థానిక సంఘంలో ఎవరెవరు ఎంత ఇచ్చింది పేర్లన్నీ చదివిన ఇదే లిస్టు. మొత్తం యాభై ఎనిమిది పేర్లు, యాభై ఎనిమిది పేర్లు స్థానిక సంఘంలో ఉన్న వాళ్ళ యొక్క పేర్లు. యాభై ఎనిమిది పేర్లు లిస్టు చదివినాను. ఈ మొత్తం రాబడి ఎంత వచ్చిందంటే స్థానిక సంఘంలో తొమ్మిది లక్షల చిల్లర. మొత్తం స్థానిక సంఘంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఈవులు తొమ్మిది లక్షల చిల్లర. అప్పటికే అయిన ఖర్చులు, ఈ లెక్కలు చెప్పేటప్పుడు అయిన ఖర్చులు స్లాబ్ వేసేసాము, అయిన ఖర్చులు పోత పనులు జరిగినాయి. ఇరవై రెండు లక్షల చిల్లర అయింది, ఇరవై రెండు లక్షల చిల్లర అయింది అప్పటికి మొత్తం ఖర్చులు. స్థానిక సంఘస్థులు ఇచ్చిన తొమ్మిది లక్షల చిల్లర పోను కొరవదంతా కూడా నాతో పాటు ఉన్న సేవకులు హెల్ప్ చేశారు. ఒక్కసారిగా కాకుండా రెండు సార్లుగా కూడా మూడు సార్లుగా కూడా ఇచ్చారు. సేవకులు, నాతో పాటు ఉన్న సేవకులు ఇచ్చారు. స్టేజ్ మీద ఉన్న సేవకులు కూడా వాళ్ళు కూడా దేవుడు వాళ్ళు ప్రేరేపించి సాయం చేశారు. మా బంధువులు కూడా సాయం చేశారు. మా చిన్న తమ్ముడు కూడా సాయం చేశాడు. తర్వాత శాసనంలో కొడుకు కొడుకు పేరు కూడా దీంట్లో రాసి తొమ్మిది లక్షల చిల్లర అది కార్తీక్ అనే అబ్బాయి లక్ష ముప్పై వేలు ఇచ్చాడు. ఆయన పదివేలు ఇచ్చాడు, లక్ష నలభై వేలు. ఆయన అన్నాడు, అన్న అన్న మా మా పొద్దే కదా స్థానిక సంఘంలో ఎక్కువ అని అన్నాడు. కాదన్నా, పావని రాజశేఖర్ ఉన్నారు, మనకి ఇప్పుడు నీకంటే వాళ్ళు ఎక్కువ ఇచ్చున్నారు అని చెప్పేసి నాకు చెప్పారు. ఇట్లాగా మా బంధువులు మా బంధువులు కూడా మా రక్త సంబంధులుగా ఉన్న వాళ్ళు కూడా ఇచ్చారు. నాతో పాటు స్నేహ సేవ సేవలో ఉన్న సహోదరులు, తోటి సేవకులు, మా బంధువులు వీళ్ళందరూ కలిపి ఇవ్వగా దేవుడు ఇంత కార్యాన్ని జరిగించాడు. అది అయిన తర్వాత పని ఆగిపోయింది. నేను వేరే పనికి వెళ్ళిపోయాను, పని ఆగిపోయింది. ఆ పని నేను వేరే పనికి వెళ్ళిపోయిన తర్వాత, పని ఆగిపోయిన తర్వాత నాకు మనసు కుదరపడ్డా. నేను ఒకరా పొలం చేశాను, అరటి చెట్లు వేసాను. అది నేను అంతకుముందు వ్యక్తిగతంగా లోటు బడ్జెట్లో నా సొంత అవతల బాకీలు ఉన్నాయి, అవి కట్టుకోవాలన్న ఉద్దేశంతో నేను చేశాను. చేసిన తర్వాత నేను రెండు లక్షలు ఖర్చు పెట్టేదాన్ని. తిరిగి ఆలోచన చేశాను, బాబురావుతో సలహా పడ్డాను. బాబురావు, ఏంది నీ పని, మందిరం పని అట్లా ఆగిపోతా ఉంది, మందిరం పని చేసి నేను నిలవలేకపోతున్నాను, నిలవటానికి సమయం కూడా లేదు నాకు, నిద్రలేచి వెళ్ళిపోతున్నాను, సాయంత్రం పొద్దుపోయి వస్తున్నాను, తీరిక లేని పని చేస్తున్నాను, ఇది నాకు మనసాక్షి గద్దిస్తుంది, నాకు బాగలేదు, వదిలిపెట్టాలనిపిస్తుంది అని చెప్పేసానంటే అన్న ఇచ్చేసేనా ఇచ్చేసేస్తే పోతేనని బాబురావు కూడా సలహా ఇచ్చాడు. నేను వేసాను కానీ ఖర్చులు వచ్చే పైరు కొంత వేస్తే అంతవరకే. తదుపరి ఎక్కువ ఖర్చు పెట్టాను. రెండు లక్షలు అరిసెల కోసం ఖర్చు పెట్టి ఇస్తే రెండు లక్షలు ఖర్చులు ఇచ్చేసేస్తానని ఒక ఆయన అన్నాడు. రాసి ఇచ్చిన మొత్తం లిస్ట్ అంతా రాసి ఇచ్చారు. నేను ఇవ్వలేడు సార్ అన్నాడు. సరే ఎంత ఇస్తావు? ఆ లక్ష ఇరవై వేలు ఇస్తాను సార్. అంటే రెండు లక్షలు నేను ఖర్చు పెట్టి లక్ష ఇరవై వేలు అంటాడు. అన్నాడు. సరేసి లక్ష యాభై వేలకి ఇస్తానన్నాడు. పోతే పోయింది యాభై వేలు వదిలిపెట్టి వచ్చేసి అప్పుడు నిలబడి మళ్ళా మందిరం పని చేశాను. మందిరం పని చేసిన తర్వాత ఆ తాలూకా మందిరం పని చేసేటప్పుడు అప్పుడు జరిగిన పనులు మందిర ప్రతిష్ట సందర్భంగా చేసేంత దాకా, మందిర ప్రతిష్ట జరగక ముందు జరిగిన ఆ పని ఆ చేసే ముందు దాకా జరిగిన పని అంతా ఆరు లక్షల యాభై ఏడు వేల పది రూపాయలు పని జరిగింది. అంతకుముందు ఇరవై మూడు లక్షల యాభై మూడు వేల ఆరు వందలు, ఆరు లక్షల యాభై ఏడు వేల పది రూపాయలు, మొత్తం ముప్పై లక్షల పదిహేడు వేల ఆరు వందల పది పది రూపాయలు మందిరం ఖర్చు అయింది. నతనయేలు చెప్పాడు, నతనయేలు చెప్పింది, మందిరం ప్రారంభించేటప్పుడు ఏమి లేదు, ఏమి లేదు, వాస్తవంగా ఏమి లేదమ్మా, అబద్ధం చెప్పలేదు దేవుడి సన్నిధిలో. మాకు నిధే లేదు, ఏమి లేదు, ఏమి లేకుండానే మందిరం పునాది ప్రార వేయించాం. పునాది వేసిన తర్వాత ఏమి లేదు. ఒక సహోదరి నుంచి ఒక ముప్పై వేలు ఇచ్చింది, ప్రారంభిద్దాం కొనసాగిద్దాం అనుకున్నాం, కొనసాగించాం అంతే. ఈ మట్టి అంతా తీసి ఆడ బయటకు వస్తుంటే రకరకాలుగా అనుకున్నారంట. మా అబ్బాయి ఆడకు పోయినాడు, వాళ్ళిద్దరు మాట్లాడు, మా అబ్బాయిని చూడలేదంట వాళ్ళు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారట. ఎందుకంత వాడుతున్నాడు ఆయన, ఎందుకంటే ఆయన పోతా ఉన్నాడా, ఆయన కట్టా, ఆయన చేస్తా ఎందుకంట అని అని అంటా ఉన్నారంట వాళ్ళు. మా ముందు చూశాడు అని మాట మార్చేశారట.
ఎంత ఖర్చో చూడండి, ఎంత ద్వేషమో చూడండి. కనుక ఇట్లాంటి పరిస్థితుల్లో మనసుకు అసూయ ఉన్న పరిస్థితుల్లో, ఇంత ద్వేషం ఉన్న పరిస్థితుల్లో దేవుడు గొప్పగా తన కార్యాన్ని జరిగించినాడు. ఇది మనం చేసింది కాదు, దేవుడు చేసింది. మీ అందరి సహకారం మాకు. మీరెంతో ధారాళంగా ఇవ్వగలిగారు. ఇదిగో ఈ లిస్ట్ అంతా నేను కొంచెం చదివేశాను. ఇప్పుడు మళ్ళా చదవటానికి యాభై పేర్లు ఇవన్నీ అంతా చాలా లేట్ అయిపోయింది. అందుకని స్థానిక సంఘస్థులు ఇచ్చిన లిస్ట్ ఇది. చెప్పిన వాళ్ళు ఇచ్చిన అమౌంట్ తొమ్మిది లక్షల చిల్లర. కొరదంతా నాకు తెలిసిన సహోదరులు, సేవకులు, మా బంధువులు, మా కుటుంబం తరఫున ఇలా చేసుకొని ఇలా చేయటం జరిగింది. ఈ ఆరు లక్షల చిల్లరలో కూడా స్థానిక సంఘాల సంఘాల యొక్క సంఘస్థుల యొక్క పద్దులు ఉన్నాయి. వాళ్ళు నెల సందాలు ఇస్తా వచ్చారే, అవన్నీ కూడా దాంట్లో ఆరు లక్షల చిల్లర రెండోసారి ఖర్చు పెట్టిన దాంట్లో ఉన్నాయి. కనుక ఇదంతా కలిపి దేవుని మహాకృపను బట్టి ముప్పై లక్షల చిల్లర అయినా కూడా మన చేతులు ఏమి లేకుండా దేవుడు అద్భుత రీతిలో జరిగించినందుకు దేవునికి స్తోత్రం చెల్లించాలా, ఆయన నామాన్ని ఘనపరచాలా. అసలు మందిర ప్రతిష్ఠ రోజు ఏం చెప్పాలంటే నాకు యాద సమయం ప్రసంగికుడికి అవకాశం లేకపోతుందని ఏమి చెప్పలేక వాళ్ళ అన్నదమ్ములు చెప్పుంటే దేవుడు ఇంత గొప్పగా చేశాడా, నిజమే అద్భుతం చేశాడు ఆయన, ఆశ్చర్యకరం చేశాడు. చేతుల్లో ఏమి లేకుండా మందిర పునాది ప్రారంభించామంటే అద్భుతమైన విషయం అది, ఆశ్చర్యం అది. నిద్రపట్టకుండా ప్రార్థన చేసేది, వ్యాపారం లేదు. రెండు గంటలకే లేచింది, ఒకరోజు ఒంటి గంటకి మెలకు వచ్చేది. ఏడుస్తూ తిరుగుతా ప్రార్థన చేసుకుంటా ఏడ్చుకుంటా నా కన్నీళ్లు ఆ మట్టి మీద పడి అలాగా దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. ప్రార్థన ఎంత గొప్ప కార్యాన్ని చేస్తుందో తెలిసిన ఇదంతా కూడా దేవుని గొప్ప కార్యం. తర్వాత నేను బండ చాకరీ చేశాను. ఆ వచ్చిన కూలోళ్ళు నన్ను చూసి నిద్రపోయేవాడు, నాతో పాటు చేసేది లేవాడు కదా. కనుక అట్లాగా మరి మనం కొడవలూరు సంఘస్థులు అన్నాడు, సార్ అక్కడి ఉంటే ఒక రకంగా ఉంటాడు, ఏడుకు వస్తే మందిరానికి వస్తే కొడుకులు పోతే ఆయన ఒక రకంగా, అంటే కూలోళ్ళు చేసుకుని కూలి పని చేస్తున్నట్టుగా ఆయన ఆర్టీసీ డ్రైవర్ కాబట్టి చూస్తా పోతుంటాడు సినిమాలు. కనుక సారు అక్కడి నుంచి ఒక రకంగా ఉంటాడు, ఇక్కడికి వస్తే ఒక రకంగా ఉంటుంది ఆయన అన్నాడు. అట్లాగా ఒక కూలి వాళ్ళలాగా పనిచేశారు. పిల్లల యవనస్తులైన యూత్ మా సహోదరులు చాలా సహకరించారు. మొదట ప్రారంభంలో పిల్లర్స్ మేమే పోసుకున్నాం, యవనస్తులు సహకరించారు, సహకరించి ఎంతో సహాయపడ్డారు. యవనస్తులు అందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు. సహోదరుల చేత రాయి పంపించిన, రాయి వేయించిన, బేల్దారి లేకుండా నేనే బేల్దారిని, వాళ్ళు పరిచేది, అవన్నీ మేము చేసుకునే మేల్దాన్ని పెట్టడానికి చాలా ఉంది. ఇవన్నీ తెలుసు కాబట్టి ఒక లెవెల్ చేయించి, ఇసుకంత లెవెల్ చేయించి, నేనే కర్రతో లాగి లెవెల్ చేసి రాయంతా స్త్రీల చేత మోపించి, స్త్రీల చేతనే పరిపించిన రాయి. ఇదంతా ఈ కాంపౌండ్ అంతా అట్లా చేసుకున్నాం. కూలోడు లేకుండా, బేల్దారు లేకుండా మా చేత అయినది మేము చేసుకొచ్చింది. ఈ కుళాయిలు బిగించాలా, సీట్లు బిగించాలా, లేదు ప్లంబింగ్ ప్లంబింగ్ ఆ పనులన్నీ కూడా వాడు అడిగింది బాత్రూమ్ ఆరు వేలు అడిగాడు. ఒక్కొక్క బాత్రూమ్ పద్దెనిమిది వేలు మేమే అడిగారు. నాయన మా చేతులు నయా పస లేదని చెప్పి అరవింద్ మనం బిగించేస్తాం పోరా అంకులు అని అన్నాడు. అంతే మోటుకొని అరవింద్ మేము ఇంకా యవనస్తులు కలిసి ఆ పని అంతటిని కంప్లీట్ చేసేసాం. మోటార్ కనెక్షన్లు, ఆ ట్యాంకీ మీద కనెక్షన్, ఈ ట్యాంకీ మీద కనెక్షన్ నేనే ప్రధానంగా బాబురావు కలిసి మేమంతా చేసి ఎక్కడ పెట్టాల్సింది, వాల్వ్ పెట్టాల్సింది ఇవన్నీ మేమే అనుకుని ఇటు చేస్తే ఇటు చేస్తే బాగుంటుంది. ఆ కూడా చేతులు కట్టుకోవడానికి మేమే పెట్టింది. అవన్నీ అంతా వాళ్ళు ముందు ఐదు వేలు రూపాయలు అడ్వాన్స్ అని అన్నాడు. ఐదు వేలు కొన్ని ఐదు వేలు కొట్టిపోవాలని చెప్పేసి వాళ్ళకి ఏమి ఇవ్వకుండా మేమే చేసుకున్నాం. ఇలాగా దేవుడు అద్భుతంగా జరిగించాడు, ఆశ్చర్యకరంగా జరిగించాడు. ఇవన్నీ పెట్టాలంటే ఇవన్నీ లెక్కలేసుకుంటే ఇంకా చాలా పొద్దు అయింది. అదంతా లేకుండా మా చేతుల కష్టంతో కొన్ని వేల రూపాయలు పోతే లక్షల రూపాయలు మిగులుతుంది. అలా జరిగింది. దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. యవనస్తులు, సహోదరులు, సహోదరులు ఎంతో మీరు సహకరించారమ్మా. మీ అందరికీ వందనాలు. మీరు రాళ్ళు మోసారా, సహకరించి ఎంతో పని చేసినారు. జ్యోతి అంటది, అంకులు మేము వస్తాం పని చేస్తాం అని. పాపం తొందరగా కూడా పెద్ద అయిపోయినా ఆమె కూడా వచ్చి పనిచేసింది. లలితక్క, కేతీ అమ్మ, ఇంకా చాలామంది సిస్టర్స్ వీళ్ళందరూ వచ్చి పనులు చేసినారు. వీళ్ళందరికీ ప్రత్యేకమైన వందనాలు. పేరు చెప్పలేదని ఏమనుకోబాకమ్మా. అందుకని యవన సహోదరులు, యవనస్తులు అందరూ సహకరించి ఇంత గొప్పగా మీరు దేవుని పనులు సహకరించినందుకు, ఈవులు ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం. బాబురావు చెప్పేశాడు, మందిర ప్రతిష్టప్పుడు ఈవులు ఇచ్చారు. నిజమే, అద్భుత రీతిలో జరిగింది. అసలు మేము ఎప్పుడు దామాషా చేయము, ఎప్పుడు దామాషా ప్రకటన చేస్తాం, ఇవ్వండి అమ్మా అని అంటాం అంతే. దేవుడు నాకు ఇచ్చింది పెట్టుకుంటా పోతా ఉంటా. అయిపోయిన తర్వాత ఇస్తుంటారు కొంతమంది, కొంతమంది ముందుగా ఇస్తారు, కొంతమంది అయిపోయిన తర్వాత అట్లా ఇస్తుంటారు. అట్లా జరుగుతూ ఉండేది అంతే. విశ్వాసం మీద ఆధారపడి పని జరిగిస్తూ ఉండేది. ఏమి లేకపోయినా మీటింగ్స్ అనౌన్స్మెంట్ చేసేసింది, మీటింగ్లు జరుగుతూ ఉంటే ఆ తర్వాత దేవుడు వాళ్ళని ప్రేరేపించి ఇస్తూ ఉంటాడు. అలాగే జరుగుతుంది. ఈసారి తమాషా చేసింది, ఇంటికి పదివేలు ఇయ్యనన్నా. నేను అనుకున్నాను వీళ్ళు ఇవ్వలేరు అని. ఏమన్నా రాయమంటా రాసి పదివేలు అన్నారు. ఏంది ఈ మాట అని చాలా ఆశ్చర్యపోయాను నేను. అలాగా వీళ్ళు మీరెంతో అద్భుతమైన రీతిలో మీరు సిద్ధపడి అలా చేయగలిగిన దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. నాకు సహకరించిన దైవ సేవకులు ఉన్నారు, వాళ్ళకు కూడా ప్రత్యేకంగా వందనాలు. దేవుని వాక్యమైనా ఇంకా ఎక్కువ సమయం తీసుకోకూడదు కనుక ఈ రీతిగా మీరందరూ సహకరించినందుకు ప్రతి ఒక్కొక్కరికి, స్థానిక సంఘంలో మందిర నిర్మాణం నిమిత్తమై కష్టపడిన ప్రతి ఒక్కొక్కరికి హృదయపూర్వకంగా వందనాలు. నేను ప్రేమతో మిమ్మల్ని అందరినీ ప్రశంసిస్తున్నా. మీరందరికీ శాలువలు కప్పి మిమ్మల్ని ప్రశంసించాలనుకుంటున్నా. అయితే శాలువలు చాలా కనుక అంత గొప్పగా మీరు చేశారు. అంత గొప్పగా మీరు చేసినందుకు మిమ్మల్ని అందరినీ నేను ఎంతో ప్రశంసిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.